జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైంది. వైసీపీ అభ్యర్థులకు సంబంధించి రెండో జాబితా విడుదలైంది. సామాజిక సమీకరణాలే లక్ష్యంగా జాబితా రూపకల్పన జరిగినట్టు స్పష్టమవుతోంది. తాజా జాబితాలో పలువురికి స్థానచలనం జరిగింది. అలాగే వారసులకి ఇన్ఛార్జ్ పోస్టులు వచ్చాయి. రెండో జాబితాలో 27 నియోజకవర్గాలకి కొత్త ఇన్ఛార్జీలను ప్రకటిస్తే అందులో 16 మంది కొత్తవారే ఉన్నారు. వీరిలో 5-6 సిట్టింగ్ ఎమ్మెల్యేల వారసులు కూడా ఉన్నారు. ఇందులో చూసుకున్నట్లయితే వారసులుగా తిరుపతి సిట్టింగ్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి స్థానంలో ఆయన కుమారుడు అభినయ్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. అలాగే చంద్రగిరిలో Chevireddy Bhaskar Reddy స్థానంలో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డికి, గుంటూరు ఈస్ట్లో షేక్ ముస్తఫా ప్లేస్లో కుమార్తె షేక్ నూరీ ఫాతిమాకు, మచిలీపట్నంలో పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టుకి, రామచంద్రాపురంలో పిల్లి సుభాష్ కుమారుడు పిల్లి సూర్యప్రకాష్కు, అలాగే పోలవరంలో తెల్లం బాలరాజుకు బదులుగా ఆయన భార్య తెల్లం రాజ్యలక్ష్మికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది వైసీపీ అధిష్టానం. ఇప్పుడు వైసీపీలో వారసుల రాజకీయం ఎలా ఉంటుందనేదే చర్చ సాగుతోంది ఆయా నియోజకవర్గాల్లో. ఇప్పటి వరకు తమ తండ్రులు ఎమ్మెల్యే పదవుల్లో ఉండడం, వారసులైన వీరంతా నియోజకవర్గాల్లో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. వీరిలో ముస్లిం మైనార్టీకి చెందిన, మరీ ముఖ్యంగా ఒక యువతి రాజకీయాల్లోకి రావడం ఇక్కడ మనం అభినందించదగ్గ విషయం. గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే షేక్ ముస్తఫా తన కుమార్తె ఫాతిమాకు రాజకీయాలపై ఉన్న ఆసక్తిని గమనించి ప్రోత్సహించారు. ఇది మంచి పరిణామం అనే చెప్పాలి రాజకీయాల్లో. ఇక మచిలీపట్నంలో చూస్తే మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు కృష్ణమూర్తి అలియాస్ కిట్టు కూడా చాలా చురుగ్గా ఉంటున్నారు రాజకీయాల్లో. రాజకీయాల నుంచి తాను తప్పుకుంటున్నానని, వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదంటూ మాజీ మంత్రి పేర్ని నాని ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయాన్ని చెప్పారు. నానికి తగ్గట్టుగానే కిట్టు కూడా ప్రజలతో మమేకమవుతూ ఉన్నారు, ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆయనకే టికెట్ వచ్చింది. మొత్తానికి తన తండ్రిలా చాలా యాక్టివ్గా తిరుగుతారనే పేరు వచ్చింది. తన తండ్రిలా కేడర్ని కాపాడుకుంటారనే పేరు కూడా ఆయన సంపాదించుకున్నారు బందర్లో. ఇక తిరుపతి చూడాలి. తిరుపతి జిల్లాకు వస్తే చంద్రగిరి ఎమ్మెల్యే Chevireddy Bhaskar Reddy చాలా త్వరగానే రాజకీయాల నుంచి తప్పుకున్నారని చెప్పుకోవాలి. 2014లో తొలిసారి చంద్రగిరి నుంచి Chevireddy Bhaskar Reddy పోటీ చేశారు. మాజీ మంత్రి గల్లా అరుణను ఓడించారు ఆయన. ఇక 2019లో రెండోసారి ఎన్నికయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర వ్యక్తిగా పేరు సంపాదించారు. ఇప్పుడు ఆయన తప్పుకొని తన కుమారుడు మోహిత్ని బరిలోకి నిలిపారు. ఇది రాజకీయంగా ఒక కీలక పరిణామం అనే చెప్పాలి. ఇక తిరుపతి రూరల్ ఎంపీపీగా, తుడా చైర్మన్గా మోహిత్కి మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా నెమ్మదస్తుడిగా పేరు కూడా పొందారు ఆయన. సమాజ సేవలో చెవిరెడ్డి ఎంతోమందికి అద్భుతమైనటువంటి సేవ చేశారు. ఆయన ఏం చేసినా స్టేట్ అంతా అది వార్తగా అవుతుంది. ఆయన వారసుడి రాజకీయం ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు చంద్రగిరి నుంచి. ఇక తిరుపతి చూద్దాం. తిరుపతి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే తిరుపతికి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన తిరుమల ఈ నియోజకవర్గాల పరిధిలోనే ఉంది. ఇక్కడ నుంచి ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావడం ఎన్నో జన్మల అదృష్టంగా చెప్పుకుంటారు. అలాంటి తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసే అదృష్టాన్ని భూమన తనయుడు భూమన అభినయ్ దక్కించుకున్నారు ఈసారి. ప్రస్తుతం తిరుపతి డిప్యూటీ మేయర్గా అభినయ్ క్రియాశీలకంగా ఉన్నారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వారసుడిగా ఆయన రాజకీయ అరంగేట్రం చేశారు. వ్యక్తిగతంగా తనదైన ఆలోచనలతో, తన మార్క్ రాజకీయంతో తండ్రికి మించిన తనయుడనే పేరు తెచ్చుకున్నారు. సర్వీస్ ఓరియంటెడ్గా చాలా పేరు తెచ్చుకున్నారు ఆయన. తిరుపతి మహానగరాన్ని దేశంలో అత్యంత సుందరంగా తీర్చిదిద్దాలనేది అభినయ్ కల. అందులో సక్సెస్ అవుతున్నారు కూడా. తిరుపతి నగరాన్ని విస్తరింపచేసి తగ్గట్టు సౌకర్యాలు కల్పించాలనే ముందు చూపు ఉంది. అభివృద్ధి పనులు చేసిన ఘనత అభినయకే దక్కుతుంది. సో తిరుపతికి నాలుగు దిక్కుల నుంచి వచ్చినా సులువుగా నగరంలోకి ప్రవేశించేందుకు మాస్టర్ ప్లాన్ రోడ్లను వేసిన ఘనత కూడా ఆయన సంపాదించుకున్నారు. ఇక మరో సెగ్మెంట్ రామచంద్రాపురం. రామచంద్రాపురంలో ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు పిల్లి సూర్యప్రకాష్కు టికెట్ కన్ఫర్మ్ అయింది. అక్కడ ఇన్ఛార్జిగా ఆయనకు బాధ్యతలు ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తే మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ గోపాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన పోటీ చేస్తారు. ఇక మరికొందరు సీనియర్లు కూడా జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తున్నారు. అందులో ధర్మాన ప్రసాదరావు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ధర్మాన కృష్ణదాస్, శెట్టిపల్లి రఘురామరెడ్డి వీరందరూ కూడా సీనియర్లు తమ వారసుల కోసం టికెట్లు అడుగుతున్నారు.